manchumohanbabu తనయుడిగా manchumanoj చైల్డ్ ఆర్టిస్ట్గా టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. కొన్ని రోజులుగా మూవీస్కి బ్రేక్ తీసుకుని ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటిస్తున్నారు. నిహారిక కొణిదెలతో what the fish అనే మూవీ చేస్తున్నారు మంచు మనోజ్. అయితే దివంగత నేత భూమా నాగిరెడ్డి రెండవ కూతురైన భూమా మౌనికాని 2023 మార్చి 3న చాలా ఘనంగా వివాహం చేసుకున్నారు. ఈ కపుల్ రీసెంట్గానే ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేశారు. అయితే భూమా మౌనికకి కలవ పిల్లలు పుట్టారనే విషయంపై మంచు మనోజ్ స్పందిస్తూ, అనుక్షణం మీరు మా పట్ల చూపించే ప్రేమకి నా ధన్యవాదాలు. ఇటువంటి ఒక గొప్ప కుటుంబం మాకు అండగా ఉన్నందుకు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. ప్రస్తుతం నా భార్య 7 months pregnant. భగవంతుని ఆశీస్సులతో ఈ క్షణం వరకు తను చాలా ఆరోగ్యంగా ఉంది. ఇంకొన్ని రోజుల్లో మా జీవితాల్లోకి రానున్న బిడ్డ పట్ల ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం. కలవ పిల్లలు పుట్టారు అనే విషయంలో బయటకు వస్తున్న వార్తల్లో ఏమాత్రం నిజం లేదు. ఆ సమయం సందర్భం వచ్చినప్పుడు మేమే నేరుగా మా ఆనందాన్ని మీతో పంచుకుంటాము. దయచేసి మా ప్రమేయం లేకుండా బయటకు వస్తున్న వార్తల్ని పట్టించుకోవద్దు. Thank you Manchu Manoj అంటూ తన భార్యకి కలవ పిల్లలు పుట్టారనే విషయంపై మంచు మనోజ్ అయితే క్లారిటీ ఇచ్చేశారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తల కోసం ఇప్పుడే Dear Kerintha channel subscribe చేసుకోండి.